హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లులు కొంటూనే ఉంటారు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. రుణాన్ని ఎలా ఏ జన్మ ఎత్తి తీర్చుకుంటామో కానీ జీవితంలో ఒక్కసారి అయినా భూదేవి కథ వింటే చాలు భూదేవి అనుగ్రహంపై ఎన్ని జన్మలైనా ఉంటుంది పండితులు చెబుతున్నారు. భూదేవి కథ ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా వినాలి. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. మీరు ఈ భూదేవి కథను వినకపోతే మీరు మరణించిన తరువాత స్వర్గానికి వెళ్ళిన నరకానికి వెళ్ళిన అక్కడ మీకు నిలవడానికి కాస్త చోటు కూడా ఉండదు. అందుకోసమైన భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలని పండితులు చెబుతున్నారు. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, పూర్వం ఒక మొసలి అవ్వ తనకు నలుగురు కొడుకులు కోడళ్ళు నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువగా అలా దానాలు చేసి చేసి చివరికి తాను చాలా పేదరాలు అయ్యింది. అయినప్పటికీ తనకి ఇంటి ముందు ఎవరు వచ్చి ఏమి అడిగినా ఏమీ లేదు అని పంపించదు. తనకు ఉన్నదానిలోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడళ్లకు నచ్చేది కాదు. అంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంది ఇక భవిష్యత్తులో అవ్వ చాలా మంచిది, అందరి కోడళ్లను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారద మహారాజుకు చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు, భూలోకంలో ఒక అవ్వ దానాలు చేస్తుంది. దాని కారణంగా ఆమెకు నీ పదవి ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్ల వేశాడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి, నాకన్నా ఆ అవ్వ ఎక్కువ దానాలు చేసిందా? ఎవరు ఆమె? ఆమె ఎవరో తెలుసుకొని ఆమె నాకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకొని రమ్మని ధర్మరాజు యమధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా అవ్వుంటున్న గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తనకు తగిన బట్టలు లేవని కొన్ని బట్టలు దానం చెయ్యమని అడిగాడు. కానీ ఎవరు కూడా అతనికి సహాయం చెయ్యలేదు. అలా అందరి ఇంటికి వెళ్ళి అడగగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది. అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందుకు నిలబడి ఇలా అంటాడు, అమ్మ, బయట చాలా చలిగా ఉంది, కప్పుకోవడానికి ఒక వస్త్రం ఏదైనా ఉంటే దానం చెయ్యండి అంటూ ఉంటాడు. తన గోలను కోడళ్లను పిలిచి ఎవరో పిలుస్తున్నట్టున్నారు, ఒకసారి బయటకు వెళ్ళి చూడమనండి అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయం 12 అయింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరు స్వయంగా వెళ్ళి బయట ఎవరు ఉన్నారో చూడండి, ఎందుకు మా నిద్రను పాడు చేస్తున్నారు అది ఆ మాటలు అన్నది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడళ్ళు గదిలోకి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడైన రూపంలో ఉన్న యమధర్మరాజుతో ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత రాత్రివేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏమైనా సహాయం కావాలా అంటుంది. దానికి ఆ పేదవాడు, అమ్మ నాకు బాగా చలిగా ఉంది, దుప్పటేదైనా ఒక్కటి దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు. అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి వద్దకు వెళ్ళి తన చెప్పిందంతా కూడా చెప్తుంది. దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకునే దుప్పటిని ఇవ్వు, మామగారికి నా దుప్పటి ఇస్తాను, ఎలాగో కిటికీలు తలుపులు వేసుకొని పడుకుంటాం కాబట్టి అంత చలిగా ఏమీ లేదు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెప్తుంది. పేదవాడికి తన మామయ్య కప్పుకునే కంబలిని ఇస్తుంది. పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోయింది. అందరూ నిద్రించారు. పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ దుప్పటిని తీసుకొని అక్కడి నుండి కొంచెం దూరం వచ్చి యమ రూపంలోకి మారి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. నారదుడు చెప్పాడు, నిజమే, భూలోకంలో తన దగ్గర ఉన్నంత కొత్త వస్తువులను దానం చేస్తుంది, చాలా పుణ్యాన్ని సంపాదిస్తుంది అవ్వ అంటాడు. నిజంగానేనా సింహాసనాన్ని పొందుతుందేమో అని యమధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యు, అవ్వను యమలోకానికి తీసుకొని రా అని చెప్పాడు యమధర్మరాజు. అప్పుడు యముడు తన భటులను భూలోకానికి పంపించి అవ్వను తీసుకొని రమ్మని చెప్పాడు. ఆమె నిలవడానికి కొంచెం భూమి కూడా లేదు, చుట్టూ నీళ్ళే ఉంది. అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు చేశాను, పుణ్యకార్యాలు చేశాను, కానీ నాకు బాధ లేదు. కానీ యమధర్మరాజా ఏమిటిది, నాకు నిలబడడానికి కొంచెం చోటు కూడా లేదు అంటోంది. అప్పుడు యమలోకానికి యమధర్మరాజు వచ్చి, నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు, కానీ నువ్వు భూదేవి కథను వినలేదు, అందుకే నీకు ఇక్కడ నిలవడానికి భూమి దొరకడం లేదు. కానీ నువ్వు స్వర్గానికి వెళ్ళి అక్కడ కూడా నీకు నిలవడానికి భూమి దొరకదు అని యమధర్మరాజు అవ్వతో చెప్పాడు. యమధర్మరాజు, మీరిద్దరి చాలా పుణ్యాత్ములు అయితే అంతే సహాయం చెయ్యండి. నేను నా కాళ్ళ మీద భూమి మీద లేకపోతే నేను ఎలా నిలబడతాను? నాపై ఏం చెయ్యాలి అని చెప్పండి అంటుంది. అవ్వ మాటలు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తించుకొని యమధర్మరాజు ఇలా అంటాడు, మీరు బాధపడకండి, మీకు నేను 7 రోజులు గడువు ఇస్తాను. మీరు భూమి మీదకు వెళ్ళి ఆ తర్వాత 6 రోజులు భూదేవి కథను వినాలి. 7వ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వకు పైకి కిందకి పంపిస్తాడు. చివరిలో ఒక షరతు కూడా పెడతాడు. నువ్వు భూదేవి పైన ఎక్కి ఆ తర్వాత క్రమం తప్పకుండా 6 రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి. అలా అయితేనే నీకు ఇక్కడ నిలవడానికి భూమి ఇస్తుంది అని చెప్పాడు. అక్కడ భూలోకానికి అవ్వ చనిపోయిందని అనుకొని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించాడు. శ్మశానంలో దగ్గరలో దహనానికి వెళ్ళాడు. అవ్వ లేచి తన కొడుకులతో నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోతున్నారు, నేను ఇంకా చనిపోలేదు అంటుంది. ఆశ్చర్యపోతారు. ఆ తరువాత అవ్వ ఇంటికి వచ్చి తీసుకొని వెళ్తారు. చనిపోయిన అందరినీ తీసుకొని రావడం ఆ నలుగురు తోటి కోడళ్ళు మతిపోయింది. పెద్ద కోడలు చాలా సంతోషించింది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుంది, మనల్ని చంపుతుంది గాని అని అనుకుంటున్నారు. ఊరిలో వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. వీరి కుటుంబాన్ని చూసి హేళన చేశారు. ఆ తరువాత ఆ నలుగురు కోడళ్లను కొడుకులను పిలిచి, నేను ఇక 7 రోజులు మాత్రమే భూమి మీద ఉంటాను. నిజానికి నిన్న రాత్రే నేను చనిపోయాను కానీ చెప్పింది. భూలోకం యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పింది. తన భూమి మీద రావడానికి గల కారణాలు కూడా చెప్పింది. కోడలు తప్ప, పెద్ద కోడలు తప్ప మిగిలిన వారందరూ పిచ్చి పట్టిందా ఏమిటి అని పీడకల వచ్చిందేమో అనుకుంటూ ఉంటారు. కోడలు కూడా ఆమె మాటలు వినలేదు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాట నమ్మండి, ఇక 7 రోజులు నేను చనిపోతాను. నేను 6 రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథ వినాలి, నాకు సహాయం చెయ్యండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారి చెప్పేది నిజమైనా అబద్ధమైనా ఏమైనా భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది. పెద్ద కోడలు తన భర్తను పిలిచి, మీరు వెళ్ళి ఒక బ్రాహ్మణుని పిలుచుకొని రండి అంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేది ఏమీ లేక చిన్న కోడలు మాత్రం తన అత్తపై తోడి కోడళ్లపై కోపంతో రోజు రోజుకి కోపం పెరిగిపోతుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పాడు. అలా క్రమం తప్పకుండా అవ్వకు ఇంటిలో 6 రోజులు భూదేవి వ్రత కథను చదివించారు. 7వ రోజున ఉదయం అవ్వ నీటితో నింపిన చెంబును, దారమును, 5 రూపాయలను బిళ్ళను, బెల్లాన్ని తీసుకొని కోడళ్లను పిలిచి, మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరిగా విందాం అంటుంది. ఈ రోజుతో నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతాను, రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తాను అని చెబుతుంది. ఏమీ మాట్లాడరు అని సహాయం చేస్తూ ఉన్నారు. బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకులను కోడళ్లను రావి చెట్టు వద్దకు తీసుకొని వెళ్ళి భూదేవి కథ వింటారు. ఆ కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడళ్లతో దారాన్ని చుట్టమని చెప్పింది. 5 రూపాయల బిళ్ళను బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టి, అమ్మ భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలను క్షమించు, నాకు నిలవడానికి భూమి ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళతారు.
కోడళ్లతో ఇలా అంటుంది, ఈరోజు నా చివరి రోజు, నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి, నేను ఆనందంగా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఏమైనా మీకు నవకాయ వంటలు చెయ్యాలా అని అన్నది. దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారిని చేశారు. మీరు ఏదో నిజంగానే చనిపోతారని మీరు నమ్మి మీకు ఇవన్నీ సేవలు చేస్తున్నారు అని అందరిపై విరుచుకుపడింది. పెద్ద కోడలు ఇక చాలు ఆపు నువ్వు, నేను సహాయం చేస్తాను, అవసరం లేదు అత్తయ్య, మీకు నేను నవకాయ వంటలు చేసి పెడతాను, ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అంటుంది. పెద్ద కోడలు ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక పదార్థాన్ని తెచ్చి వంట చేస్తుంది. అందరినీ పిలిచి భోజనం చెయ్యమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ పొద్దున నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజైనా నాతో కలిసి భోజనం చెయ్యు రా తల్లి అని పిలిచి చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితోనూ కలిసి భోజనం చేస్తుంది. ఇలా ఆ రోజు రాత్రి గడిచిపోతుంది. ఈసారి అవ్వ నెలలో కలలో యమధర్మరాజును చూసి అవ్వ ఇలా అంటుంది, స్వామి, మీరు చెప్పినట్లు నేను భూదేవి మీద వెళ్ళి భూదేవి కథను విన్నాను. స్వామి, నేను నా పిల్లలు చాలా పేదరికంలో వదిలేసి వచ్చాను. ఎప్పుడు ఇంటిలో వారిలో నాకు కార్యం చేయడానికి కూడా ధనం లేదు, తినడానికి తిండి లేదు. ఈ పుణ్యకార్యాలు చేసినందుకు నాకు మిగిలింది ఇదేనా అని ఏడుస్తుంది. ఇలా అంటారు, నువ్వు చేసిన వ్రతము మామూలు వ్రతము కాదు, భూదేవి వ్రతం. ఇక నువ్వు వ్రతము పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూమిలో పాతిపెట్టావు. నీకు కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహం కలిగింది. చివరికి రోజు నువ్వు మీ కుటుంబాలతో కలిసి భూదేవి కథను విన్నావు. ఈ పుణ్యం ఫలం వారికి కూడా దక్కింది చూడు అంటుంది. భూదేవి వైపు చూపించి తన ఇంటిలో ధన ధాన్యాలను చూపించాడు. అవి చూసి అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజున చిన్న కోడలు లేచి తన పనులు తాను చేసుకుంటుంది. మిగిలిన కోడళ్ళు కూడా నిద్రలేచి తన అత్తగారి వద్దకు వెళ్ళాలనుకున్నారు, కానీ వెళ్ళలేదు. పెద్ద కోడలు అత్తగారి వద్దకు వెళ్తుంది. ఆమెను చనిపోవడం చూసి బాగా ఏడుస్తుంది. ఆమె ఏడుపుని విని అందరూ వచ్చారు. కోడళ్ళు ఇలా అనుకుంటున్నారు, చనిపోయినా సరే మనం అమ్మ చనిపోయింది అని అందరూ పిలిచి అవమానం పొందాము, ఈసారి మనం నలుగురమే కార్యాన్ని ముగిద్దాం అని అనుకుంటారు. చుట్టుపక్కల ఇంట్లో వారందరూ చూస్తూ ఉన్నారు. చివరి దహన సంస్కారాలు పూర్తి అయ్యాయి. ఇంతలో కొంతమంది ఆడవారు అవ్వ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడుతూ కోడళ్లను పిలిచి ఒక కుండను అక్కడ పెట్టమన్నారు. మా భర్తలు శ్మశానం దగ్గరికి వెళ్ళారు, వారు తిరిగి వచ్చాక కుండను అక్కడ పెడతారు అని అంటారు. ఇంతలో వారి భర్తలు వచ్చేశారు. భార్యలు కుండను అక్కడ పెట్టారు.
ఆడవారు ఆ కుండ చుట్టూ 5 సార్లు పాటలు పాడుతూ తిరిగి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు అత్తగారి గదిలో ఉంటుంది. గ్రామంలో ఉన్న వారందరూ వీరి పరిస్థితిని చూసి సహాయం చేయడానికి వచ్చారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరం భోజనం పెడతాము అని మాట ఇస్తారు. ఇంతలో అవ్వ గదిలో పెట్ట తెరిచింది. పెద్ద కోడలు ఏమిటి అని పెట్ట తెరిచి చూస్తే అందులో పెట్టెలో మొత్తం డబ్బుతో నిండింది. వెంటనే తన గదిలోకి వెళ్ళింది. ఆమె గదిలో కూడా డబ్బు, బంగారం ఉన్నాయి. వంటగదిలో చూసేసరికి సరుకులు అన్ని నిండి ఉన్నాయి. అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త చిరాకుగా, ఇప్పుడు ఇంటిలో ఏమీ లేవు, నేను ఎక్కడికి వెళ్ళి ఏమీ తీసుకురాను అని అంటాడు. దానికి పెద్ద కోడలు, మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఒక్కసారి ఇంటిలోనికి రండి. పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరూ కూడా ఇంటిలోనికి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బు, వస్తువులతో, ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదిలోకి వెళ్ళి చూసుకుంటారు. రెండవ కోడలు, మూడవ కోడలు కొంచెం డబ్బు మాత్రమే లభించింది. కానీ చిన్న కోడలికి అస్సలు ఏమీ లభించలేదు. అది చూసి ఇద్దరు కోడళ్ళు ఇలా అంటారు, నువ్వు అందరినీ అగౌరవంగా పరుస్తూ ఉంటావు, అందుకే నీకు ఏమీ లభించడం లేదు అని అంటారు. దానికి పెద్ద కోడలు, మనమంతా ఒకటే చూడు చిన్న తోటి కోడల, నువ్వు బాధపడకు, నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకు ఇస్తాను అని అంటుంది. పెద్ద కోడలి మనసును అర్థం చేసుకొని మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెను క్షమాపణ చెప్పి ఎంతగానో ఒక ఆమె వచ్చింది. ఆమె నేను భోజనం తయారు చేస్తాను అంటుంది, ఈ టిఫిన్ చేయడానికి అంటుంది. ఇప్పుడు పెద్ద కోడలు ఇలా అంటుంది, చూడండి అమ్మ, మా అమ్మ చనిపోయిందేమో ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది. దాని కారణంగా మాకు తగినంత ఆస్తి వస్తుంది. మీరు మాకు సహాయం చేస్తానందుకు కృతజ్ఞతలు అని, మాకు సహాయం ఇక అవసరం లేదు వినగానే ఆమెను చెప్పి పంపించి వేస్తాడు. వారికి సిరి సంపదలు సంపాదించినందుకు తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. వారందరూ కూడా వారి తల్లి లాగానే ఎన్నో దాన ధర్మాలు, మహాపుణ్య కార్యాలు చేయాలని అనుకున్నారు. ఇదంతా చూసి అవ్వ చాలా సంతోషించింది. మార్పు కూడా చూసి ఆనందించారు. ప్రతి ఒక్కరు కూడా భూదేవి కథనం లేని ఇంట్లో కొడుకు కోడళ్ళు చూసి భూదేవి కథను వింటారు. వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో భూదేవి కథను వినండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.